ఇదే OSM Stream A85 electric auto. ఇంటి వద్దనే ఫాస్ట్గా ఛార్జ్ అయ్యే electric auto. కేవలం 3 నుండి 4 గంటలు ఛార్జ్ చేస్తే 170 కిలోమీటర్ రేంజ్ ఆఫర్ చేస్తుంది electric auto. అలానే దృఢమైన మెటల్ బాడీతో ఎలక్ట్రిక్ ఆటోని అయితే ఆఫర్ చేస్తున్నారండి. దాంతోపాటుగా మీకు అత్యధిక లెంత్ కూడా ఎలక్ట్రిక్ ఆటోని ఆఫర్ చేస్తున్నారు. 9.6 అడుగుల లెంత్ ఎలక్ట్రిక్, చాలా విశాలమైన స్పేస్ అనేది ఎలక్ట్రిక్ ఆటోలో లభిస్తుంది. ప్యాసింజర్ కూడా చాలా సౌకర్యవంతంగా కూర్చోవచ్చు. అటు డ్రైవర్ గారు కూడా ముందు వైపు చాలా కంఫర్టబుల్ గా కూర్చునే విధంగా స్పేస్ అనేది ఎలక్ట్రిక్ ఆటోలో ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ ఆటోలో పవర్ఫుల్ మోటార్ అయితే యూస్ చేస్తున్నారండి. 10 కిలోవాట్ల పీక్ పవర్ మోటార్ అయితే ఎలక్ట్రిక్ ఆటోలో లభిస్తుంది. ఈ ఆటోని మీరు టాప్ స్పీడ్ చూసుకున్నట్లయితే 45 కిలోమీటర్ వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తుంది. దాంతో పాటుగా మరింత పికప్ కావాలనుకుంటే దీంట్లో మనకి బూస్ట్ మోడ్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఈ ఆటోలో ముందు వైపే కాదు, వెనక వైపు వెళ్లే రివర్స్ మోడ్ ఆప్షన్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ ఆటోలో మనకి 175 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ అనేది ఆఫర్ చేస్తున్నారండి. ఇక ఈ ఎలక్ట్రిక్ ఆటోలో మనకి లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక కంపెనీ వాళ్ళు అయితే electric auto యొక్క బ్యాటరీ ప్యాక్ మీద 3 సంవత్సరాలు లేదా 80,000 కిలోమీటర్ల వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ ఆటో మనకి రెండు కలర్లో ఆఫర్ చేస్తున్నారు. ఒకటి వైట్ కలర్, ఇంకోటి గ్రీన్ కలర్ రంగులో అయితే ఈ ఎలక్ట్రిక్ ఆటోని ఆఫర్ చేస్తున్నారు. ఈ electric auto యొక్క ఆన్ రోడ్ ధర 4,15,000 రూపాయలు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఎలక్ట్రిక్ ఆటోని తీసుకుందాం అనుకున్నట్లయితే కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద అందజేస్తాం.